చెత్త ట్రాఫిక్ బలి ఇప్పటికే చాలా లేట్ అయింది మీటింగ్ ఎంత ఇంపార్టెంటో తెలుసు కదా చాలా టెన్షన్గా ఉంది నాకు టెన్షన్ కాఫీ తగ్గుతా ఉండు నేను దమ్ముకొట్ట వస్తాను యాక్చువల్లీ నాకన్నా నువ్వే ఎక్కువ టెన్షన్ పడుతున్నావు తెలుస్తుందా బాగా నావకం ఎక్స్క్యూజ్ మీకు నరేష్ గారంటే హలో సార్ నరేష్ గారు అండి హలో నరేష్ గారు ఎక్స్‌క్యూజ్ మీ నరేష్ హ్మ్ హ్మ్ నేను ఏక నరేష్ గారంటే మీలా సంపట్టించుకుంటా మీలా సంగతి వైఫై ఒకటి పెట్టుకోండి వైఫైనికొస్తునా నికొస్తునా రావట్లేదు ఓ షిట్ ఓ షిట్ వైఫై రావట్లేదు ఎవరేదైనా చేయండి ప్లీజ్ ఓ గేమ్ ఫైనల్ స్టేజ్ లో ఉంది ఎవరన్నా కాల్ చేయండి స్టాక్ మార్కెట్ పడిపోతుంది ఆఫీస్ లో ఏసీ లేకపోయినా పర్వాలేదు కానీ వైఫై లేకపోతే ఐ కాంట్ ఇమాజిన్ ఇక్కడ ఎవరికి రెస్పాన్సిబిలిటీ లేదా నెట్ ఆగిపోయి ఐదు నిమిషాలు అవుతుంది అయితే చచ్చిపోతారా ఆక్సిజన్ లేకపోతే చస్తారని తెలుసు ఇంటర్నెట్ లేకపోతే దస్తారని నేను ఇప్పుడే చూస్తున్నాను అసలు మీరు ఎంత ఎడిక్ట్ అయ్యారేంటి ఇలా ఇంటర్నెట్ మైలో పడే మీరు చేయాల్సిన పని మూడు గంటల్లో కాకుండా ఎనిమిది గంటలు అంటే దాదాపు మూడు రోజులు ఇలా గంటలు రోజులు రోజులు వారాలు వారాలు నెలలు నెలలు సంవత్సరాలు సంవత్సరాలు యుగాలు అయితే ఆఖరికి మన ఆర్థిక వ్యవస్థ ఎన్ని ఎరువులేసినా మొలవని వీడు బోడుగుండలా తయారవుద్ది ఇలా అవ్వకూడదనే నేనే వైఫై యాడ్ చేశాను అసలు మీకు ఏసీ ఇచ్చి ఇంటర్నెట్ ఇచ్చి అకౌంట్ డబ్బులు వేస్తున్నా ఆ బకరాగాడెవడు ఆ బకరాగాడి నేనే మీరు ఇందాక ఎండి గారు ఇంకోలా తిడతా మన సాఫ్ట్వేర్ వాళ్ళకి ప్రాజెక్ట్ డీటెయిల్స్ చెప్పు గుడ్ ఆర్ డూయింగ్ దిస్ ప్రాజెక్ట్ చేయడంలో నీ టాలెంట్ ప్రూవ్ చేసుకున్న పల్లవి ఈసారి అవార్డు డెఫినెట్ నీకే అవార్డు రావాలంటే ముందు ఇండియన్ బ్రైడల్ ఫ్యాషన్ వీక్ లో పార్టిసిపేషన్ ఛాన్స్ రావాలి కదా మేడం ఈసారి నువ్వు డెఫినెట్ గా పార్టిసిపేట్ చేస్తున్నావు నాది గ్యారెంటీ థ్యాంక్ యూ సో మచ్ ఓకే నువ్వు డిజైన్స్ అన్ని రెడీ చేసుకో నేను అదే పనిలో ఉన్నా రెడీ అవ్వగానే మిమ్మల్ని పిలుస్తా ఫస్ట్ ఓకే మ్యాగీ ఏం చూస్తున్నావు మ్యాగీ హా మేడం ఆ

మాకున్న అర్జెన్సీ కూడా లేదు మీకు ఇలా అయితే ఎలా ప్రతి దాంట్లో అర్జెన్సీ అయ్యారా చెప్పిన మాట అసలు పట్టించుకోదు నువ్వు సర్ది చెప్పాలి కదరా తనకి ఏది ఇష్టం అది చేస్తే తను హ్యాపీ కదా నేను హ్యాపీగా ఉంటే అస్సలు చూడలేడు ఇంకా హ్యాపీగా ఉంచడానికి ఏం చేస్తాడు ఏం చేయడం ఏంట్రా ఓ బ్యూటిఫుల్ నైట్ రొమాంటిక్ మల్లెపూలు తీసుకొని వెళ్తే నాన్న రాద్దాంతం చేసింది మల్లెపూలు తెచ్చి పక్కలోకి రమ్మంటాడు ఎప్పుడు చూడు అది తప్ప ఇంకా వేరే ధ్యాసే లేదు తనకి నా మీద ఒకళ్ళొకళ్ళు అర్థం చేసుకొని సర్దుకుపోవాలి కదా సర్దుకుపోవడానికి అర్థం చేసుకోవడానికి ఇక్కడ మనకి ఛాన్స్ ఉండదు అది రాకాసి ఎప్పుడు చూడు

ఇప్పటిదాకా గణాంకాలు చూస్తే అరవైకి పైగా విడాకుల కేసులు గెలిచినా ఏ ఒక్క లాయరు లేరు మీరు ఏకంగా తొంభై ఎనిమిది కేసులు గెలిచి అతి త్వరలో వందో కేసుకి చేరులో ఉన్నారు కదా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు చాలా గర్వంగా ఉంది రాజా ఈ విజయం నాది ఒక్కడిదే కాదు విడిపోదామనుకున్న తట్టలందరికీ నా సక్సెస్ షేర్ చేస్తున్నాను మరి కాసేపట్లో తొంభై తొమ్మిదో కేసు వాదించబోతున్నారు కదా గెలుస్తారా ఏ తొంభై తొమ్మిదో కాదు వెరీ సూన్ వందో కేసు కూడా గెలిచి గిన్నీస్ రికార్డ్ బ్రేక్ చేస్తాను వన్స్ నేను కేసు టేకప్ చేస్తే ఆ భగవంతుడు కూడా ఆపలేడు శిష్య రెడీ అయినా అంతా రెడీ అయ్యేసారు కానీ ఇంకా కానీ ఏంటి శిష్య అది మన డివోర్స్ కేస్ క్లయింట్ సుబ్బారావు గారి వైఫ్ చాలా బాధపడుతుంది సార్ విడాకులు విడ్రా చేయమని అడుగుతుంది సార్ బతుంది శిష్య సార్ జాలి అనేది మన వర్క్ లో ఉండకూడదు వృత్తి ధర్మం కదా చాలా ఇంపార్టెంట్ అవును సార్ సార్ సుబ్బారావు గారు వైఫ్ నమస్కారం నమస్కారం సార్ అప్పుడేదో ఆవేశంలో ఆయన చేసిన పని నచ్చక విడాకులు తీసుకోవాలి అనుకున్నాను కానీ ఇప్పుడు నా పాప భవిష్యత్తు నాశనం చేయకూడదని విడాకులు వద్దు అనుకుంటున్నాను ఎట్టి పరిస్థితుల్లో నేను నా క్లయింట్ కి అన్యాయం చేయలేను కదమ్మా మీరే విడిపోతాం విడాకులు కావాలి ఇన్నన్నారు అన్న తర్వాత మళ్ళీ కలిసి ఉంటాం మళ్ళీ హ్యాపీగా ఉంటాం హౌ కెన్ ఇట్ పాజిబుల్ తల్లీ సాధ్యం కాదు తల్లి చిష సార్ సర్ సర్ ఆమె చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది సార్ ఒకసారి ఆలోచించండి సార్ ప్లీజ్ ఒక పని శిష్య సార్ ఆ అమ్మాయికి వెంటనే నేను విడాకులు ఇప్పిస్తా అంతే వెంటనే దాన్ని నువ్వు పెళ్లి చేసుకుంటా విడాకులు కావాలని వచ్చాయి అది కూడా నేనే వాదించేసి విడాకులు ఇప్పించేసి సెంచరీ పూర్తి చేసుకుంటా సారీ సార్ ఇలాంటి సెంటిమెంట్ నా దగ్గర మళ్ళీ రిపీట్ అయిందంటే మంత్లీ నీకు జీతం వస్తుంది కదా కట్ చేసి పారేస్తా సారీ సార్ ఓకే సారీ సార్ యువర్ ఆనర్ ఈ కేసు పూర్వాపరాలు పరిశీలించిన మీదట వీరికి విడాకులు మంజూరు చేయడమైనది బంగారం కేసు గెలవకుండా ఎలా ఉంటానో గెలిచానో కెమిస్ బుక్లో నా పేరు రికార్డ్ కాబోతుంది బందో కేసు ఆల్రెడీ ఒక దట్ట మన ఆఫీసులో వెయిట్ చేస్తుంది వెళ్ళి ఫైనల్ చేసుకొస్తాను నువ్వు రెడీగా ఉండు నా బర్త్డే గోవాలో జరుపుకోబోతున్నాం చెప్పండి నాకు విడాకులు కావాలి సార్ నాకేమన్నా మా విడాకులు కావాలా నాకు విడాకులే కావాలి సార్ ఇప్పుడు వద్దండి ప్రాబ్లమ్స్ చెప్పండి ఎర్రగా బుర్రగా ఉంది తెలివైన అమ్మాయి కదా అని ప్రేమించాను సార్ ఇంట్లో వాళ్ళు కాదని పెళ్లి చేసుకున్నాను అప్పటికి మా నానే ఉన్నాడు తెలుసా నానా చెప్పు నానా చెప్పు అంకుల్ చెప్పండి పెళ్లి చేసుకోవడం నువ్వు అమ్మాయిని గారికి పెళ్లి చేసుకుంటే నా యావద్ ఆస్తిని నా తమ్ముడు కొడుకైన బుల్లెపై పేరు రాసి పారేస్తాను బామో ఈ ఆస్తి గొడవలు నాకు వద్దు అన్నయ్య పెద్దనాడు చెప్పిన మాట విను ఆంటీ సరెంట్ ఉన్నట్టుంది మీకు సపోర్టా అమ్మా అమ్మా చెప్పమ్మా మీ నాన్న మాట ఎప్పుడైనా నేను జరుగుతాటేనా ఆయన మాటే నా మాట ఆంటీ తానా తందన బ్యాచ్ అనమాట మా మమ్మీ కూడా అంతే వాళ్ళెంత వద్దన్నా ఆఖరికి హరిహరాదులు అడ్డు వచ్చినా కానీ నేను ఈఎంఐ పెళ్లి చేసుకుంటాను భీష్మించి కూర్చున్నాను సార్ ఈ హరిహరాదులు ఎవరు వాళ్ళ పేర్లు ఆధార్ కార్డ్ నంబర్ ఇస్తే భీష్ముడికి వాళ్ళకి సంబంధమేంటో చెప్తే ఎల్ఫెక్ట్ సార్ వాళ్ళు ఎవరు నాకు తెలుసు సార్ నేను ఫ్లోర్ చెప్పాను నేను రాశాను సార్ నేను కూడా మా అమ్మ నాన్నని కాదని వీటితో బయటికి వచ్చాను మా నానమ్మ అసలు ఏమన్నారో తెలుసా సార్ ఏమన్నారు అన్నారు నానమ్మ నానమ్మ గ్రానే సార్ చెవుడు పోసే నానమ్మా సరే పిల్ల గడప దాటి వెళ్తే నిన్నే కాదు నిన్ను కనీ పెంచిన తల్లిదండ్రులు కూడా ఈ లోకం దుమ్మెత్తిపోస్తుంది అయినా ముక్కు మొహం తెలియని వాడితో ప్రేమ పెళ్లి ఏమిటమ్మా నాకు అతని ముక్కు మొహం మూతి కూడా తెలుసు నేను చేసుకుంటా అతనే చేసుకుంటా అని ఇతనితో వచ్చేసి పెళ్లి చేసుకున్నాను సార్ కానీ ప్రేమ పెళ్లిలు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వవు అనేది ప్రూఫ్ చేశాడు ఏమని చెప్పాలి ఎన్నని చెప్పాలి ఇతను సాడెస్ట్ బైపోలా పాజిటివ్ సైకో చూసారా సార్ నాకు ఫిజిక్స్ రాదని ఏదో చెప్తుంది ఫిజిక్స్ కాదే మ్యాథమెటిక్స్ ఒరేది కెమిస్ట్రీ రా ఇతనే ఓ మిస్ట్రీ అసలు మీ పెళ్ళి ఎప్పుడు అయ్యింది ఆగస్ట్ 15 సార్ 17 సార్ అదే అంటే ఆగస్ట్ 10 నాల్ డే సార్ అది దంతరా 2 డేస్ కి డేట్ ఇచ్చారు సార్ చూసారా సార్ పెళ్ళి రోజే గుర్తులేనుడికి పెళ్ళాం ఏం గుర్తుంటుంది అసలు ఇతనికి నా ఫోన్ నంబర్ కూడా గుర్తుండదు సార్ నాకెందుకు తెలుసు సార్ చెప్పు 98490 ఆ కాల్ కాదు 9840099

తలనొప్పి వచ్చినా తగ్గుతుందిలే అంటాడు కానీ ఏమి చేయడు అసలు తలుంటే కదా సార్ తలనొప్పి రావటానికి సరే తలనొప్పి వచ్చింది హాస్పిటల్కి వెళ్దాం అంటే రాదండి సార్ వాడు ఎవడో లైవ్ లో గాల్ డాక్టర్ అంట వాడికి ఫోన్ చేస్తుంది వాడు తగ్గిందా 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 అంటే తగ్గిందంట నన్ను కూడా అలా చేయమని ఎలా చేయాలి సార్ అసలు కూర్చొని పడుకోనిది ఊపిరి కూడా పిలుచుకొని సార్ ప్యాకెట్లు ప్యాకెట్లు సిగరెట్లు కాలుస్తాడు నేను ధూప్ స్టిక్ కాలిస్తే మంచి వాసన వస్తుంది నువ్వు సిగరెట్లు కాలిస్తే రాహుల్ డ్రైవర్ కోపం వస్తుందంటే వినడే బాత్రూమ్ అంతా కంపు చేస్తాడు సార్ నాతో ఎక్కడికి రాడు తనతో బయటికే తీసుకెళ్ళడు నేను వేసుకునే ఏ డ్రెస్ కి కాంప్లిమెంట్స్ ఇప్పుడు అదేంటి మొన్న నీ డ్రెస్ బాగుంది అని చెప్పే కదా అన్నాడు సార్ దివ్య నీ డ్రెస్ ఈ రోజు చాలా బాగుంది అన్నాడు సార్ మరి ఇంకే నా పేరు పల్లవి సార్ సార్ ఏదో రాస్తున్నారు ఏంటి సార్ యూ డోంట్ ది వరల్డ్స్ గ్రేటెస్ట్ మిస్టేక్ బ్రో అబ్బా అది ఏదో ఫ్లోలో అన్నాను సార్ నేను కూడా ఫ్లోలో రాస్తున్నాను సార్ సార్ ఇప్పుడు మీ ఆవిడ మిమ్మల్ని ఏమని పిలుస్తుంది మేడంకి సార్ అంటే పిచ్చి హరి డార్లింగ్ అని పిలిస్తుట్టు కదా సార్ తను మీ షర్ట్ చూసి హరి డార్లింగ్ నీ షర్ట్ బాగుంది ఉంది అను boyi గిరి డార్లింగ్ నీ షర్ట్ బాగుంది ఉంది అంటే మీకు ఎలా ఉంటుంది పతులు గ్రిగర్రావు ఆ అడగండి అమ్మా ఏంది నీ ప్రాబ్లం చెప్పు చూసారా సార్ ఇది ఎవరికైనా ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది దీని మనసుrunde విషప ఆలోచనలు ఇది ఆలోచించే విధానం కృష్ణపల్లి నోయలు కూడా అర్థం అర్థంగా సార్ ఎవడరా వాడు ఫేమస్ కామెడీయన్ సార్ ఓ కామెడీయనా ఎస్పీ గారిలాగా అతను సింగర్ గా సార్ సింగరా తెలీదా తెలిసి చూసారా సర్ మీకన్నా తెలుసు వీడికేమీ తెలీదు ఇక నా వల్ల కాదు వెక్స్ అయిపోయాను సార్ నాకు డివోర్స్ కావాలి అది వెక్స్ అయింది నేను ఫిక్స్ అయ్యాను నాకు డివోర్స్ కావాలి సార్ మీరు చెప్పింది వింటుంటే ఇవి భరించలేని పరిష్కరించలేని కఠోరమైన ప్రాబ్లమ్స్ ఈ విడాకులు మీకన్నా నాకు చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే నా వందో విడాకులు గిన్నిస్ బుక్ కి చివరి మెట్టు అమ్మయ్య ఇక మీరు మర్చిపోవచ్చు అనమాట ఇక మీరు మర్చిపోయిన ఆ విషయం నేను మర్చిపోను డాక్యుమెంట్ నా హస్తాలతో స్వయంగా రాస్తున్నా కానీ ఒక రెండు రోజులు మాత్రం ఊపిరికి ఊపిరి బెగబట్టుకొని వెయిట్ చేయండి తొంభై తొమ్మిది గెలిచిన ఆనందంలో నేను నా వైఫ్ తో గోవా టూర్ వెళ్తున్నాను రాగానే హండ్రెడ్ పర్సెంట్ నేను మీకు డైవర్స్ ఇప్పిస్తా థ్యాంక్ యూ నువ్వేంటి ఇక్కడికి వచ్చావు ఎక్కడికి వెళ్ళాలి డైవర్స్ అనుకున్నాం కదా ఇక ఇంట్లో కలిసి